ఇవన్నీ ఈ మధ్యలో వచ్చినాయి.
ఇది మొన్నటిది.
మోరీ చేయకుండా 3 రోజులు వేసుకోవాలి. తెలురు చూసినట్టు చెప్ప. ఇప్పుడు వెనకట ఇల్లు గీడదానికి ఉండేనా? మరి మనం కట్టుకో. ఇప్పుడు మన వాళ్ళని చూస్తున్నాం, మనం అటు చూస్తున్నాం. ఎట్లే ఇక్కడ ఏవాడు
ఇదే వాడు
చేద్దాం. బాగా ఆన్లైన్లో కదా మీరు. ఏడా మహేందర్ బాబు ఇల్లు కడుతుందా కొట్టమా?
శాంతి బాబు.
ఏడుకెళ్ళి ఏడుకెళ్ళో పోతాం మనం. ఈడకెళ్ళి ఊరు ఉండాలి, పోనీ కాదు కానీ
కుర్చీలతో పని లేలే, కుర్చీలు అత్తలే.
ఉన్నాడా? కనబడిపోదామని వచ్చిన పని ఉంటుంది కదా మళ్ళీ ప్రతి కూతురు లేదు. ఈ బాధ చచ్చిపోతారు. రావాలి, అడుగు పెట్టాలి మీ సంఘంలో. చెప్పు అవమ్మా కదా. ఇంకా ముందరికి వచ్చింది నేను అంటే అన్నమాట ముందరికి వచ్చింది.
మేడం అది సీసీ రా.
ఇప్పుడు నేను ఏమన్నా అంటే వాళ్ళు బాధపడతారు. వాళ్ళు ఇది వాడు ఏం పేరు? ఏవాడు?
12 వాడు.
వాడు శేఖర్ ఏదన్నా కానీ కళ్యాణ్ నేను చూసి రాదు.
ఎక్కడ ఏవాడు ఏవాడు వాడు ఏమమ్మా బాగేనా? దొంగ దొంగ నాకే
అన్ని చేసిండ్రు అది.
ఇదే అంటున్నావా
అటు సంధిలు ఉన్నాయి మాకు. నీళ్లు లేవంటే ఒక బోరు కూడా వేయలేరు రోడ్లు. మా కొడుకు మొన్న వేసుకున్నాడు. బరోబ్బరి రావు.
అమ్మా? అయితే మన పైసలకు బాధ లేదు, కానీ ఇక్కడ టాకీ కడదామంటే కూడా జాగ్రత్త దొరుకుతలేదు.
రైట్లా బాత్రూమ్.
అన్ని కూడా ఎవరో ఫస్ట్ వాడు అంతా తిరిగినాం. అయితే బాగా పాతవాడు, పెద్దవాడు, ఎంత చేసినా తక్కువ. ఎవరు ఫస్ట్ వాడు? మీకు కత్తి సాము లెక్క ఉంటుంది. ఒకటి, ఎవరు పర్మిషన్ లేకుండా కట్టి ఇన్ఫార్మ్ చేయాలి. రెండోది, పాతని చూసి ఇంకా తగ్గ ముందరికి వస్తామంటే నడవదు. కొంచెం చెప్పుర్రి, జర 3 ఫీట్లు వెనుకోమన్నారు. ఇప్పుడు ఆరో వాడు ఎవరు ఇక్కడ కొత్తగా వచ్చినావు కావచ్చు, రాంగరాంగ కూడా చూపించుకుంటూ వచ్చిన పాతోడు కట్టిందాకంటే గదన్నర ముందరికి వచ్చిండు. కాలం మారింది, వెనుకపోవాలన్నా ఇంకా ముందరికి వస్తే ఎట్లా? తిన్నారా?
సార్.
ఇంకా ఏదైనా కానీ మంచిగా ఉన్నది, ఇదే మంచిగా మెయింటైన్ చేయండి.
తప్పకుండా సార్.
మా వంతుగా చేద్దాం. గతంలో కూడా ఆగిపోయిన పైసలు ఇప్పించినాం, కాంట్రాక్టర్లకు తెచ్చినాం. కొద్దిగా ఇంజనీరింగ్ వాళ్ళు నాణ్యత సరిగా చూసుకోలేదు, బాధాకరంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను. మన నాయనే కమిషన్లు తీసుకునే లీడర్ కాదు, నాకు అవసరం లేదు. ఎట్లా జరిగిందో పర్యవేక్షణ అది మీ డిపార్ట్మెంట్ కాదు, పంచాయతీరాజ్ ఉంటే వాళ్ళకు కూడా ఆల్రెడీ ఫోన్ చేసి మందలు ఇచ్చాను. ఇక ముందు జరిగేటప్పుడు కూడా మీరు కూడా కొంచెం ఇప్పుడు 15 కోట్లు వచ్చినాయి అన్న ఎవరికి 2 నెలలు పడుతుంది.
సార్.
చేసేటప్పుడు క్యూరింగ్ అప్పుడు మట్టి కట్టలు వేసి కట్టేటట్టు నాణ్యత ఉంటుందా లేదా, మీరు కూడా ఇంత ఇంటి కట్టంగా ఆన్లైన్లో చూసిన కదా. కాబట్టి అట్లాంటి కమిషనర్ గారు దృష్టికోం అప్పటి CHAIRMAN వస్తారా ఏదున్నా కానీ మీరు ఆఫీసర్లు, వార్డు ఆఫీసర్లు, కట్టోళ్ళు కాదు, అల్పపాలు కాదు. ఒక మంచి డిసిగ్నేషన్ ఉన్నది కాబట్టి శానిటేషన్, ఎలక్ట్రిసిటీ అన్ని చూసుకొని ఎక్కడెక్కడైతే కరెంట్ స్తంభాలు అవసరం ఉంటాయి అవన్నీ కూడా మీకు మంచి అనుభవం వచ్చి ఉంటుంది. రాజకీయ నాయకులకు కొంచెం మాకు పార్షాలిటీ ఉంటుంది, మీకేముండదు. మీరు కూడా మళ్ళీ కూడా.